హాయ్ అండి, welcome to Hanvis kitchen and vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో హోటల్ స్టైల్లో వడ అనేది ఇంట్లోనే చాలా ఈజీగా ఈ టిప్స్ను ఫాలో అవుతూ కనుక చేసుకుంటే వడ అనేది పైన క్రిస్పీగాను లోపల చాలా సాఫ్ట్గాను చాలా చక్కగా పొంగుతూ వస్తాయండి. వడ అనేది ఈ విధంగా రావడం కోసం మనము పిండి గ్రైండ్ చేసుకోవడానికి పప్పు నానబెట్టుకునేటప్పుడు ఈ చిన్న చిట్కాని కనుక పాటించి పప్పు నానబెట్టుకుంటే చక్కగా వస్తాయి. అది ఎలాగో చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో పావు కేజీ మినపప్పుకి పావు టీ స్పూన్ మెంతులు వేసుకొని బాగా కడిగేసేసి ఒక 4 అవర్స్ నానబెట్టుకోవాలి. తరువాత పావు కేజీ మినపప్పుకి 70 గ్రామ్స్ అటుకులను కూడా వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. ఇవి బాగా నానిన తర్వాత ఒక 4 గంటలకి చాలా చక్కగా నానిపోతాయి. ఇవి నానిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని వాటర్ ఏమీ రాకుండా పప్పును వరకే వేసుకోవాలి. కొంచెం వాటరు తక్కువ మొత్తంలో వేసుకుంటూ ఇది గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత అటుకులను కూడా ఈ మినపప్పుతో పాటు యాడ్ చేసుకొని ఈ పిండిని గట్టిగా కాకుండా అలానే మరీ లూజ్గా కాకుండా మీడియంలో గ్రైండ్ చేసుకోవాలి. పిండిని కనుక గట్టిగా గ్రైండ్ చేసుకున్నామంటే వడ అనేది సాఫ్ట్గా రాకుండా చాలా గట్టిగా వస్తుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక 40 మినిట్స్ పక్కన పెట్టుకుంటే పిండి అనేది కొంచెం పొంగుతుంది. తర్వాత ఇందులో మన టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకొని ఈ సాల్ట్ ఈ పిండిలో బాగా కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. పిండి అనేది ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే వడ అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. చూడండి, మనం వడను వేసుకునేటప్పుడు ఈ వీడియోలో చూపించే విధంగా ఈ విధంగా వేసుకుంటే వడ అనేది చాలా పొంగుతూ వస్తుంది. మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఈ విధంగా వడలను అయితే వేసుకోవాలి. ఈ వడల్ని వేయించుకునేటప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. అప్పుడే పైన క్రిస్పీగాను లోపల చాలా సాఫ్ట్గా అయితే వేగి వడ అనేది చాలా చక్కగా పొంగుతుంది. పిండిని ఈ చిన్న చిన్న టిప్స్తో కనుక గ్రైండ్ చేసుకుంటే వడ అనేది చాలా చక్కగా పొంగుతూ వస్తాయి. ఈ విధంగా వచ్చిన వడల్ని చక్కగా సర్వ్ చేసుకోవచ్చు. ఈ సర్వ్ చేసుకునేటప్పుడు మనము ఈ వడల్ని చట్నీతోనైనా సర్వ్ చేసుకోవచ్చు. చట్నీతో కూడా ఈ వడ అనేది చాలా బాగుంటుంది. చూడండి, వడ అనేది చాలా సాఫ్ట్గా చాలా క్రిస్పీగా ఉంది వడ అనేది. తరువాత ఈ వడల్ని మనము సాంబార్తో కూడా సర్వ్ చేసుకొని తినవచ్చు. ఈ విధంగా చేసుకున్న వడల్ని పెరుగు ఆవడగా కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా పెరుగును వేసేసుకొని దాంట్లో తాలింపు వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ కనుక నానబెట్టుకున్నామంటే పెరుగు ఆవడైతే రెడీ అయిపోతుంది. ఇలా చేసుకున్న వడతోటి పెరుగు ఆవడ కనుక చేసుకుంటే ఇది పెరుగులో నాని వడ అనేది చాలా జ్యూసీ జ్యూసీగాను చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చింది ఏందని నాకైతే షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.